లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము శనీశ్వర టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పేసి. హాయ్ అండి, welcome to Manvik vlogs. ఇదే ఆ టెంపుల్. నేను ఈ టెంపుల్కి ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. మేము రాకముందు ఇక్కడ చాలామందే ఉంటారేమో అనుకున్నాం, కానీ ఎవ్వరు లేరు, మేమే అనమాట అక్కడికి వెళ్ళింది. జస్ట్ అక్కడ టెంపుల్ని చూసుకునే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అయితే ఉన్నారనమాట. మనకి వెళ్ళంగానే కింది వైపు అయితే శివపార్వతులు అయితే ఉంటారనమాట. శివుని విగ్రహం అయితే ఉంటుంది.
మూడు అంతస్తుల్లో నిర్మించిన ఈ ఆలయానికి గంటల శనీశ్వర క్షేత్రం అని పేరు. ఇక్కడ చండ ప్రచండాలు ద్వారపాలకులుగా కనిపిస్తారు. గుడి లోపలికి ప్రవేశించాక దాదాపు పన్నెండున్నర అడుగుల శని భగవానుడి విగ్రహం దర్శనమిస్తుంది మనకి. మందిరంలోకి వచ్చే భక్తులు ఏడు సార్లు గంటను కొట్టి స్వామికి తమ కోరికను వినిపించుకుంటారు. ఆ తర్వాత శనిదోష నివారణ కోసం తైలాభిషేకం, నువ్వుల దానాలు చేస్తారు. శని శాంతి పూజలతో పాటు శనివారం నాడు కొబ్బరికాయలకు నల్ల వస్త్రాన్ని చుట్టి ఆలయ ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అక్కడ నిర్వహించే హోమంలో వేస్తారు. అలా చేయడం వల్ల శని దోషం పోతుందని భక్తులు బాగా నమ్ముతారనమాట. ఇక్కడ శనీశ్వరుడికి నిమ్మకాయ మాలల్ని వేసి పూజిస్తారు. ఇలా చేయటం వల్ల అలా చేయటం వల్ల శని భగవానుడు శాంతిస్తాడట. అలాగే శని దేవాలయాల్లో వాహన పూజలు చేయడం చాలా అరుదు. కానీ ఇక్కడ వాహన పూజలు చేయించుకుంటే శుభాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. శనికి చేసే పూజలు అనంతరం ఇక్కడ కొలువైన పార్వతీ పరమేశ్వరుణ్ణి, హనుమంతుడిని, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, వినాయకుడిని, రాహుకేతువుల్ని దర్శించుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చే చాలామంది విగ్రహాన్ని తాకొచ్చో లేదో అని సందేహం కలుగుతుంది కదా. కానీ దేవుని దగ్గర జ్యేష్ఠదేవి కూడా ఉండటం వల్ల ఎవరైనా స్వామి విగ్రహాన్ని తాకవచ్చని చెప్తారనమాట అర్చకులు. రోజువారీ పూజలతో పాటు శని త్రయోదశి, శని జయంతి వంటి ప్రత్యేక పర్వదినాల్లో నిర్వహించే విశిష్టమైన పూజా కార్యక్రమాల్లో వేలాది భక్తులు పాల్గొంటారు. ఇక్కడ ఈ టెంపుల్లో ప్రతి శనివారం భక్తులకు అన్నదానం అయితే చేస్తారు. ఈ ఆలయానికి చాలామందికి ఎలా వెళ్ళాలి అని సందేహం అయితే ఉంటుంది కదా. శంషాబాద్కు దగ్గరలో ఉన్న మదనపల్లి అనే గ్రామంలో అయితే ఈ టెంపుల్ ఉంటుంది. హైదరాబాద్లోని అన్ని ప్రాంతాల నుంచి శంషాబాద్ వరకు బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. అక్కడ నుంచి మనం ఆటోలో, ప్రైవేట్ వాహనాల్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ ఆలయం అయితే స్వయంగా దేవుడే ఒకరి కల్లోకి వచ్చి చెప్పి కట్టించుకున్న ఆలయం అన్నమాట. ఇది శ్రీగిరి పీఠం. శని భగవానుడు ఓ భక్తుడి కల్లో కనిపించి మరీ నిర్మించుకున్న ఈ ఆలయంలో స్వామి కొలువు తీరడం వెనుక ఆసక్తికరమైన కథనం అయితే ఉందన్నమాట. ఇక్కడ పూజలు ప్రత్యేకంగా ఉంటాయి. ఆ టెంపుల్ నుంచి కొంచెం ముందుకి వస్తే మధ్యలో మనకి ఇలా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. మేము అక్కడ కూడా ఆగి అక్కడ కూడా దర్శనం చేసుకొని అయితే బయలుదేరిపోయాము.